చెరువులు, పొలాలు, గాలి తాకే తాటి చెట్లు, పచ్చటి ప్రకృతి, ఇవే కదా ఊరి అందాలంటే. ఇక్కడ ప్రతి ఉదయం పిట్టల కూతలతో మొదలవుతుంది. ప్రతి గాలి ప్రేమను పంచుతుంది. హలో అందరికీ, welcome back to Filmeezone Guntur. మనం పల్లెటూరి అందాల్ని ఎక్స్ప్లోర్ చేసే సిరీస్ లో ఇది ఫోర్త్ వీడియో. ఈ రోజు అయితే మనం అరమండ గ్రామ అందాల్ని చూసేద్దాం. ఇదే కాలవ, మన ఊరికి జీవనాడిలా కొనసాగుతున్న ఓ నీటి ప్రవాహం. పర్వతాల మధ్య పుట్టి పొలాల గుండా ప్రవహిస్తూ గ్రామానికి జీవం నింపే ప్రకృతి వరం. ఈ కాలవ నీటితోనే పంటలు పండుతున్నాయి. రైతుల కష్టానికి ఈ నూరు ఉజ్వల భవిష్యత్తు ఇస్తుంది. శీతలమైన నీటి శబ్దం, దాని ఒడిలో నాటుకున్న జీవం, ఇవన్నీ కాలవ ప్రత్యేకతలు. పిల్లలు కాలవ వద్ద ఆడుకుంటారు, పెద్దలు అక్కడ కూర్చొని విశ్రాంతి తీసుకుంటారు. పండగల వేళ కాలవ దగ్గర ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయి. గుర్తున్నాయా ఇవన్నీ? పచ్చటి పొలాల మధ్యన చిన్న చిన్న దారులు, ఇవే మన గ్రామ రహదారులు. మెట్లు లేని కొండలుగా మట్టి వాసనతో నిండిన బాటలు, వేళ్లతో నడిచిన పాదాల గుర్తులతో నిండి ఏ చెట్టు కిందైనా ఆగిపోయే ఆ దారులు చెమట చిందించిన కష్ట జీవుల కథలు చెబుతున్నాయి. చూసారా, ఆ దారుల పక్కనే చిన్న చిన్న గుడిసెలు, నీటితో ముంచిన మట్టి గోడలు, తాళ్లతో కప్పబడిన పైకప్పులు, వాటి లోపల వెలుగు చూపే దీపం ఒక కుటుంబం ఆశ. ఒక చిన్న గుడిసె లోపల మూడు తరాల జీవితం బతికిపోతుంది. గోడల మీద జ్ఞాపకాలు, మూలల్లో చిరునవ్వులు, ఆ గుడిసె ఓ బంధంతో నిండి ఉంటుంది. చెప్పాలంటే పల్లెటూరులో రోడ్లు నడుస్తాయి శ్రమకే నడక నేర్పుతూ, గుడిసెలు నిలుస్తాయి నిర్లక్ష్యాల మధ్య ఆశల దీపాలుగా. వేప చెట్టు కింద కూర్చున్న గ్రామ ప్రజలు, కబుర్లు, నవ్వులు, విశ్రాంతి అన్నీ అక్కడే. రైతన్నలు పొలాలకెళ్లే ముందు అక్కడే కొంచెం సేపు ఉండి వెళ్తారు. పిల్లలు ఆడుకుంటారు, పెద్దలు విశ్రాంతి తీసుకుంటారు. ఇదంతా చూస్తుంటే వేప చెట్టు నీడ కేవలం ఛాయ కాదు, అది గ్రామ జీవన శైలి అని అర్థమవుతుంది. అసలు పల్లెటూరు గురించి చెప్పాలంటే బోరు పంపు కింద నుంచే రోజు మొదలవుతుంది. అమ్మలు, పిల్లలు నీటి కోసం బిందెలతో వస్తారు. బోరు పంపు అంటే కేవలం నీరు కాదు, అదొక జీవనాధారం. గ్రామ రహదారుల వెంట నిశ్చలంగా నిలిచిన చిన్న చిన్న ఆలయాలు ఆ ఊరి ఆధ్యాత్మికతను ప్రతిబింబిస్తాయి. చెట్టు కింద గుడిసె గుడిలోని దేవుని విగ్రహం, పక్కనే పూజలు, దీపాల వెలుగుతో వెలిగే ఉదయాలు, ఇవన్నీ గ్రామ జీవితంలో నిత్యంగా కనిపించే దృశ్యాలు. ఈ ఆలయాలు కేవలం ఆధారణ స్థలాలు కాదు, భక్తి భరోసాకి చిహ్నాలు. రైతు మన ఊరి అస్తిత్వం. పొలాల మధ్యన కరిగిపోయిన ఆయన శ్రమ, ఎండలో కాలు ముంచి సాగించిన దాకా ప్రతి గడ్డి సొగసైన కవిరాగంలా పల్లకిల్లుతుంది. మట్టి మువ్వతో మమకారం, విత్తనంతో ఆశలు నాటే రైతు జీవితం, ప్రకృతి అందాన్ని, మనుష్య గుండె తాపాన్ని కలిపిన మధుర స్వరూపం. ప్రతి అల్పశ్వాసలో, పొలపు గాలి గానంలో ఆయన కష్టసుఖాల కథ ఉంటుంది. మన దేశ భూమిని బంగారు మడుగుగా మార్చుతుంటాడు. అరమండ గ్రామం గుంటూరు జిల్లా పొన్నూరు మండలంలోని ఒక శాంతమైన పచ్చికన చుట్టుకొలిసిన పల్లె. ఇక్కడ ప్రకృతి అందాలు, పొలాల పచ్చదనం, వాగులు ఆ గ్రామ జీవన శైలికి చక్కటి వాతావరణాన్ని.
రైతు శ్రమతో నిండిన ఈ ఊరు ప్రధానంగా వరిటెం, మసాలా పంటలతో ప్రసిద్ధి చెందింది. ప్రజలు సాంప్రదాయాలను, భక్తి భావాలను గౌరవిస్తూ బతుకుతారు. పల్లెటూరి సంస్కృతి, తక్కువ శబ్దాలతో ఉన్న ఈ గ్రామం ఒక సుఖదాయకమైన ఊరనే చెప్పాలి. ఆరమండలోని మానవ సంబంధాలు ఆత్మీయంగా ఉంటాయి. చిన్న చిన్న వీధుల మధ్య వేప చెట్లు, పల్లెలో స్వచ్ఛమైన నీటి బోరు పంపులు, పండ్ల తోటలు ఈ గ్రామానికి జీవం నింపుతున్నాయి. చెప్పాలంటే ఇది కేవలం ఒక ఊరు మాత్రమే కాదు, ఇది గ్రామీణ భారతదేశ హృదయం. ఇంకా ఇలాంటి ప్రకృతి అందాలు, విజువల్స్ ఎంజాయ్ చేయడానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, ఉంటాను.